కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు టీచింగ్ ఆసుపత్రితో సహా జగన్ గారు కడుతుంటే వాటిని ప్రైవేటు దారాదాతం చేసేస్తారా అసలు కొంచెం అన్నా మీకు లేదా ఇంత ముందు వైఎస్ఆర్ క్లినిక్ లో వన్ నాట్ ఫోర్ లోను షుగర్ కి బీపీకి మందులు ఇప్పుడు ఇవాళ కూడా అవి కూడా ఇచ్చే పరిస్థితి లేదని పోతున్నారో చెప్తున్నారు ఏంటి మీరు ఏం చేస్తున్నారు ఈ రెండు లక్షల తొంభై మూడు వేల కోట్లు ఏం చేశారు స్వామి చెప్పండి మందులు ఇవ్వరు ఆరోగ్యశ్రీ లేపేశారు ఫీజు రెంబర్స్ బట్టి ఇవ్వరు అన్నదాత సుఖీబాబా ఒకసారి ఇచ్చారు అది కూడా అరకొరగా ఇచ్చారు మేము అమ్మఒడి అంటాం మీరేమో అలా పేరు పెట్టారు తల్లికి వందనం ముప్పై లక్షల మంది కట్టింగ్ పదమూడు వేలు ఇస్తున్నారు అది కూడా అది కూడా లేచిపోయింది సంవత్సరం మూడు సిలిండర్లు సంవత్సరం అయింది ఒక సిలిండర్ ఇచ్చారు మే తోళ్ళకి డబ్బులు పడలేదు ఆడబెట్టినది అటే పోయింది అమ్మఒడి ఇటే పోయింది మీ పీపీపీ పోయిందో తెలీదు మీ పీపీపి కోర్టులో ఉంది ఒక హాస్టల్లో మంచినీళ్ళు ఇవ్వలేరు ఒక స్కూల్కి రంగు వేయించలేరు జగన్ గారి హయాంలో ఆగే నాడు నేడు ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళలేరు ఒక ట్యాబ్ లేదు ఏమి చేరు ఇవాళ హైకోర్టు నేను చూసా మన పేపర్లో ఇవాళ కోర్టు చాలా తీవ్రమైన ఆక్షేపణ ఆగ్రహం చెప్పిందని దీని మీద హాస్టళ్ల పనితీరు మీద నిర్వహణ మీద మంచి నీళ్లు కూడా ఇవ్వలేని దుస్థితికి మీద హాస్టల్ దించి దిగదార్చేశారని మాట్లాడిందని మూడు వేల హాస్టల్ పర్యవేక్షణ చేయలేకపోతారా మీకు చేత కావట్లేదా అని అడిగిందని కోర్టు న్యాయమూర్తులు ఆవేదన చెందారని నీకు ఆ కురుపాం దగ్గర ఒక హాస్టల్లో తాగునీరు ఇవ్వకపోవడం వల్ల సుమారు రెండు వందల యాభై మంది కామెర్లో వాతనబడి పిల్లలు అందులో ఇద్దరు పిల్లలు చనిపోతే గిరిజన బాలికలు కనీసం స్పందన లేదు గవర్నమెంట్కి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆసుపత్రిలో వాడాలని పరామర్శించారు మీకు బాధ్యత లేదా తీరా చూస్తే ఏమైంది జగన్ గారు పెట్టిన ఆర్ఓ ప్లాంట్లు మెయింటెనెన్స్ కూడా మీరు చేయకపోవడం వల్లే ఈ నీరు అయిందని కదా తేలింది మరి ఏం చేశారు రెండు లక్షల తొంభై మూడు వేల కోట్లు స్కీములు ఇవ్వట్లేదు డెవలప్మెంట్ లేదు మీరు చేసేదంతా ఒక్కటే ప్రచారం ఇప్పుడు అమరావతిని అయినా సక్రమంగా చేస్తున్నారంటే అది అక్కడక్కడే ఉంది నీళ్లు తోడడం దగ్గర తుప్పలు తీయడం దగ్గర ఉంది అలాగే ఎంతకాలం నీళ్లు తోడతారు ఎంతకాలం తుప్పలు కొడుతుంటారు అవి కొడుతున్నాయంటే మళ్ళీ ఇంకో పక్కన వచ్చేస్తున్నాయంటే మొన్న ఎక్కడ వీడియో చూసాను ఆఫీసర్లని మంత్రి గారు సమీక్షించిన వీడియో ఇంకా ఇంకా లోతుకెళ్తే అసలు మన టైం చాలా మాట్లాడుకోవాలంటే ఎందుకంటే మనలో చేసింది అంతా ఇంతనా మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి జై జగనన్న